అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇది వచ్చేసి పెళ్లి శారీ అండి. రెడ్ కలర్ లో వచ్చింది, చాలా బాగుంది. టేజిల్స్ వచ్చి ఇలా హెవీగా ఇచ్చానండి. మధ్యలో ఎలిఫెంట్స్ కప్స్ తోటి. శారీ వచ్చేసి పదివేల ఇరవై వేల అని ఎవరు చూడదండి, బ్లౌజే చూస్తారండి. బ్లౌజ్ వర్క్ బాగుందా లేదా, ఎలా ఉంది వర్క్ అనేది చూస్తున్నారండి అందరూ. వర్క్ అంతే స్కాలప్ స్కాలప్ వచ్చేసింది, మగ్గం వర్క్ చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ వర్క్ అండి, చాలా బాగుంది వర్క్. హ్యాండ్స్ వచ్చేసి కూడా ఇలా బీడ్స్ ఇచ్చేసాను, బీడ్స్ చాలా బాగున్నాయి. హ్యాండ్స్ కూడా హైలైట్ అండి, వీటికి కూడా బీడ్స్ తోనే ఇచ్చాను, చాలా బాగుంది. ఇది ఒక శారీ అండి. ఇది కూడా శారీలో బ్లౌజ్ అయిపోకుండా హాఫ్ కొట్టు తీసుకునే వర్క్ ఇచ్చానండి. ఇది కూడా స్కాలపింగ్ తో వచ్చింది, అంత చాలా బాగుంది వర్క్. హ్యాండ్స్ వచ్చేసి పైన అంతా వర్క్ ఇచ్చామండి, చాలా బాగుంది. పెద్ద బార్డర్ మీద వేస్తే వర్క్ కనిపించదండి అంత బాగా. చిన్న బార్డర్ వేసుకుని వర్క్ చేస్తేనే చాలా నీట్ గా బాగుంటది, కనిపించిద్ది. ఇలా హ్యాండ్స్ కూడా బీడ్స్ ఇచ్చేసానండి, చాలా బాగున్నాయి. టజిల్స్ కూడా ఇలా ఇచ్చానండి వెరైటీగా, చాలా బాగున్నాయి. ఈ డిజైన్స్ ఎవరికైనా నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, thank you so much and keep watching. ఈ డిజైన్స్ ఎవరికైనా కావాలంటే కనుక పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. అది వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. Thank you అండి, thank you so much and keep watching.